ఫన్ పార్క్ అందరికిష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore ధనలక్ష్మీపురంలో సయ్యద్ మహబూబ్ బాషా నూతనంగా ఏర్పాటు చేసిన S M ఇంజన్ కార్బన్ క్లీనింగ్ సెంటర్ను మదీనా వాచెస్ అధినేత, International Human Rights Protection Commission State Chief in General Secretary Imtiaz కుమారుడు ఉస్మాన్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వెహికల్స్ ఇంజన్ సామర్థ్యం, మైలేజ్ పెరిగేందుకు కార్బన్ క్లీనింగ్ ఉపయోగపడుతుందని, ఇంజన్ సౌండ్ వైబ్రేషన్ తగ్గుతుందని ప్రతి ఒక్క వాహనదారులు క్లీనింగ్ సెంటర్ సర్వీస్ను ఉపయోగించుకోవాలని ఇంతియాజ్ సూచించారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటర్ కిరణ్ పాల్గొన్నారు.
खड़ा हुआ एक एक सेकंड.
अपने अपने
हाँ, रेडी.
అది అవసరం రాదా లేకుంటే ఎట్లా?
షోయబ్ చూద్దాం.
ఈ స్విచ్ అంటే కొద్దిగా చూపించండి సార్, ఒక్క నిమిషం. ఓకే. మీరు మీరు కూడా చేయించండి. ఇదే
సార్, మీడియా.
ఇప్పుడు బైక్ అయితే బైక్కి, కార్ అయితే అట్లా మీరు ఏది కావాలంటే అది సెడాన్.
ఏ బైక్, ఏ కార్కి? ఓకే ఓకే ఓకే. ఆ. ఏ ఏ బండికి ఎంత ప్రెషర్ వేయాలా? బైక్ లేదు.
Below one lakh, above one lakh ఉంటుంది సార్. మన రీడింగ్ బట్టి Below one lakh.
ఆ, ఆ. ఈ ఫోర్ స్టేట్స్లో ఇది నూట మూడవ బ్రాంచ్, నెల్లూరులో ఇది రెండోది. ఇది వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు జనరల్గా మనం ఏదో కార్లకైతే కానీ బైక్స్కి అయితే కానీ మనకు కార్ కార్బన్ ఎక్కువ చేరిపోయి పొగ బ్లాక్గా రావడం, అదేవిధంగా పొల్యూషన్ ఎక్కువ అయిపోవడం, ఇంజన్కి మైలేజ్ రాకుండా పోవడం, అదేవిధంగా మీకు సౌండ్ వైబ్రేషన్ వస్తుంది. కార్లో కూర్చుంటే అట్లా వైబ్రేషన్ ఉంటుంది.
పైన కొద్దిగా దించాలి కింద, పై కొద్దిగా కింద దించాలా?
ఏమంటే ఫుల్ కార్బన్ చేరిపోయి ఉంటుంది. ఆ పిస్టన్స్లో కానీ ఇంజన్లో కానీ ఆ పొగ మొత్తం చేరిపోయి అంటే మేము వాడుతున్నాము కాబట్టి ఎక్కువగా వెహికల్ మొత్తం లోపల కార్బన్ చేరిపోయి అసలు డిస్టర్బెన్స్ కానీ సౌండ్ కానీ వైబ్రేషన్ అన్నీ వచ్చేస్తాయి. సో ఇది ఒక్కసారి ఈ కార్బన్ క్లీనింగ్ కానీ ఒకసారి చేసుకుంటే మీకు ఆ సౌండ్ లెస్ అయిపోద్ది, మీకు ఇంజన్ బోర్కి రావాల్సినంత అవసరం రాదు. ప్రతిసారి మీరు బోర్కి చేసుకుంటా ఉంటే ఇంజన్ లైఫ్ పోద్ది. కేవలం మీరు ప్రతి ఒక్కరు గమనించాల్సిందంటే బైక్ వాడేవాళ్ళు అంటే రెగ్యులర్గా చాలా చాలా కిలోమీటర్స్ తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా రెంట్కి వెళ్ళే వెహికల్స్ అయితే కానీ కార్లు చాలా దూరం పోతుంటాయి. వాళ్ళు వచ్చేటప్పటికి ఆ ఇంజన్ అంతా మొత్తం కార్బన్ చేరిపోయి ఉంటుంది. అటువంటి విషయంలో మీరు తొందరపడి బోర్కి చేసుకో చేసుకోకుండా ఇది కార్బన్ క్లీనింగ్ చేసుకుంటే మీకు ఇంజన్ లైఫ్ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ చేసుకున్నట్టు అనమాట, ఫుల్ మెయింటెనెన్స్ చేసుకున్నంత ఇంజన్ క్లీన్ అవుద్ది. అట్లా కాదు, ఒక్కసారి కార్బన్ క్లీనింగ్ అని చేసుకుంటే మీకు మొత్తం కొత్త వెహికల్ లాగా ఆ స్మూత్నెస్ అయితే కానీ ఆ మైలేజ్ అయితే కానీ, లేకుంటే వృధాగా మీకు పెట్రోల్కి ఖర్చు అయిపోతాయి డబ్బులన్నీ. ఒకసారి ఈ SM ఇంజన్ కార్బన్ క్లీనింగ్కి ఒకసారి వచ్చేయండి, ముత్తుకూరు రోడ్లో ధనలక్ష్మీపురం. అందరికీ నమస్కారం.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ధనలక్ష్మీపురం రోడ్లో ఎస్ఎం కార్బన్ క్లీనింగ్ అని ఒక హైడ్రోటెక్ మిషన్తో వీళ్ళైతే ముందుకు వచ్చారు. దీనికంటే మనకు ఫేమస్ ఏంటంటే నెల్లూరు ప్రజలకి ఈ కార్బన్ క్లీనింగ్ అంటే విఘ్నేష్ కేటరర్స్ అని పేరు చెప్తే చాలు. ఫేస్బుక్లో మనం ఎన్నో వీడియోలు చూస్తుంటాం. అన్నదే ఈ యూనిట్ కూడా ఫ్రాంచైజీ ఇస్తారు. ఇది వన్ నాట్ త్రీ నూట మూడవ యూనిట్ అన్నమాట. అన్న ఇదే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఈ కార్బన్ క్లీనింగ్ మిషన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన బైక్ కూడా కానీ మన కార్ కూడా కానీ జేసీబీ ఉన్న ఎంత పెద్ద ఒక వెహికల్ ఒక వెహికల్కి మనకు స్టార్టింగ్లో మనం డెలివరీ తీసుకున్నాక మనం వాడే కొద్దీ ఇంజన్ పైన కార్బన్ లోడ్ ఎక్కువ పడతా ఉంటుంది అనమాట. వీళ్ళ మిషన్ డైరెక్ట్గా మన ఇంజన్కే పెట్టి ఆటోమేటిక్గా ఏంటంటే ఆ కార్బన్ అంతా ఫైర్ చేస్తుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇది కనుక మేము ఒక ప్రతి పాతిక వేల కిలోమీటర్లు చేయించుకుంటే బండి బోరు అట్లాంటివి ఏవి ఉండవు. మనం సర్వీస్కి ఏదైతే పెడతామో ప్రతి రెండు రెండు సర్వీసులు అయినా ఒకసారి పెట్టుకుంటే చాలు అనమాట. ఇంకా బండి అట్టే లైఫ్గా ఉంటుంది. నేను నా సొంత కార్లు కూడా ఎన్నోసార్లు అన్నకాడే చేయించున్నాను. ఎంతో ఫేమస్ అన్న. ఇప్పుడు నాలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. నెల్లూరులో ఇంకా ఓపెన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అన్న ఇదే విధంగా సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
విఘ్నేష్ ట్రేడర్స్ కంపెనీ నుంచి ఇది నూట మూడో ఫ్రాంచైజ్ అండి. ధనలక్ష్మీపురం ముత్తుకూరు రోడ్లో అయితే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. దీని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఇంతియాజ్ గారికి నా ధన్యవాదాలండి.
ఈ యొక్క దీని యొక్క యూజెస్ ఏంటంటే, ఎట్లాంటి వెహికల్ అయినా కూడా డెలివరీ అప్పుడు ఉన్నట్లు తర్వాత ఉండదండి. ఎందుకంటే కార్కి అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ తర్వాత ఇంజన్లో కార్ పేరుకోపోయి ఉండడం వల్ల మనకి పికప్ సరిగా లేకపోవడం, మైలేజ్ రాకపోవడం, స్మూత్నెస్ లేకపోవడం, ఇంజన్ ఓవర్ అవ్వడం, సవా లక్ష ప్రాబ్లమ్స్ అయితే చూస్తుంటారండి. మీకు ఎందుకు డెలివరీ అప్పుడు పికప్ ఉన్నట్టు ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు? కేవలం కార్బన్ వల్లే. అది ఒకసారి కార్బన్ క్లీన్ చేశారంటే మీకు కంప్లీట్ డెలివరీ ఇంజన్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుందో అట్లా చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్క వెహికల్ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వన్స్ ఇక్కడ విజిట్ చేయండి. మీ వెహికల్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నీట్గా అక్కడక్కడే స్పాట్ రిజల్ట్ ఇచ్చి అయితే పంపిస్తారు. Thank you.
అంటే ఈరోజు ఇంతియాజ్ గారి చేత ఓపెన్ చేయడం జరిగింది. ఇది విఘ్నేశ్వర తరఫున నూట మూడో బ్రాంచ్ అండి, ధనలక్ష్మీపురం ముత్తుకూరు రోడ్డు. మనం అయితే శనివారం రోజు ఓపెనింగ్ పెట్టుకున్నాము. అన్నకి ఆ రోజు ప్రమాణ స్వీకారం ఉండింది. అందువల్ల మనం దాన్ని ఈ రోజు పోస్ట్ పోన్ చేసి ఈ రోజు అన్న చేతితో ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉందండి. దయచేసి ఒకసారి విచ్చేయండి షాప్కి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.